హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మాగాయ పచ్చడి కలుపుతున్నాను. ఫస్ట్ అయితే ముక్కలు ఎండబెట్టుకున్నాను. ఎలా ఎండబెట్టుకున్నానంటే ఫస్ట్ ముక్కలు కోసాను, ఉప్పు పసుపు కలిపి 2 రోజులు ఉంచేసాను. అలాగే కోసినాక మూడో రోజు ముక్కలు ఎండబెట్టాను. 2 రోజులు అయింది ముక్కలు ఎలా అయినాయి. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం నూనె కూడా వేసుకున్నాను. కొంచెం నూనెతో ఇలా కలుపుకున్నాను ముందు. ఇవైతే మొత్తం 3 మానికల ముక్కలు. ముక్కలను కొంచెం ఆయిల్లో ఇలా కలుపుకోవాలి. ముందు పసుపు ఆయిల్ వేసి కలుపుకున్నాను. ఇవి 3 మానికలు కదా, సేమ్ ఆవకాయ పచ్చళ్ళలానే ఇవి కూడా కొలతలు. ఇది ఆవపిండి మెంతిపిండి రెండు మిక్స్. కారం కూడా వేసుకున్నాం దీనిలో. మానిక అరసాల కారం కదా ఈ 3 మానికలు. ఇది సోల కదా. 3 అరసాలు అయితే కారం వేసుకున్నాను 3 మానికలకి. ఇదైతే వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకోవాలి అలాగా. ఉప్పు అయితే ఇప్పుడు పొయ్యి అవసరం లేదు, ముక్కల్లో వేసాను ఆల్రెడీ. ముక్కలు తీసి ఎండబెట్టేటప్పుడు పులుసులో వేసాను. ఆల్మోస్ట్ అదే సరిపోద్ది, చాలా పోయి చూసేసుకోవచ్చు. ఇది మాగాయ పచ్చడి. మేమైతే మాగాయ పెంకులు లేకుండా చేస్తాము. దీన్ని మొత్తం ఇలా కలుపుతున్నాం ఒకసారి.
మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడే తాలింపు పెట్ట అవసరం లేదు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెం అప్పుడే టేస్ట్గా ఉంది ఎప్పటికప్పుడు పెట్టుకుంటే. మేమైతే మొత్తం ఒకసారి పెట్టము, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం పెట్టుకుంటాం. ఇదైతే వర్షాలు పడేటప్పుడు బాగుంటుంది ఈ పచ్చడి. వర్షం పడేటప్పుడు చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది టేస్ట్. ఇలా అయితే కలిపేసుకున్నాం. ముక్కల్లో పులుసు ఉంటుంది కదా, ఇది ఇలా పోసుకున్నాం. ఇది పులుసు. ఇది పులుసు అన్నమాట. ఉప్పు అయితే ఆల్రెడీ ఇందులో ఉంది, ఇంకా కరగలేదు. పులుసు అయితే ఇందులో పోసాను. కలిపేస్తున్నాం ఒకసారి అలాగా. లాస్ట్లో ఉప్పు చాలకపోతే ఇంకా సాల్ట్ కలిపేసుకోవచ్చు, సరిపోయింది. చాలలేదనుకో ఒకవేళ కొంచెం కలుపుకోవటమే. ముక్కలు ఎక్కువ కూడా ఎండకూడదు. ముక్కలు ఎక్కువ ఎండితే మళ్ళీ ముక్క గట్టిగా అయిపోయింది, బాగోదు. ముక్క కొంచెం పచ్చి పచ్చిగా ఎండాలి. ఎండ బాగా వస్తే ఒక రోజులోనే ఎండిపోతాయి. ఎండ బాగా లేదనుకో రెండో రోజు మధ్యాహ్నం వరకు పెడితే సరిపోతుంది.
ఇలా అయితే కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటమే. 1 ఇయర్ వరకు ఇలానే ఉంటుంది ఫ్రిడ్జ్లో ఉంటే, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండదు ఫ్రిడ్జ్లో అయితే. మనం బయట పెడితే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటున్నాయి కదా. మీరైతే మాగాయ పచ్చడి ఎలా పెడతారు ఫ్రెండ్స్? మేమైతే ఇలా పెడతాము. ముక్కకి టెంకి లేకుండా కట్ చేస్తాం, చిన్న చిన్న ముక్కలు లాగా. చేత్తో అయితేనే బాగా కలిసిద్ది, గరిటెతో కలపాలన్నా కలవదు. అందుకని నేను చేత్తోనే కలుపుతున్నాను. కొంచెం ఉప్పు అయితే చూద్దాము. ఉప్పు అయితే సరిపోయింది. కొంచెం ఫైనల్గా నూనె వేసుకుందాం. శనగ నూనె ఇది. కొంచెం అయితే పైన వేసాను. అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మాగాయ పచ్చడి అంటారు. నేనైతే ఇప్పుడేం తాలింపు పెట్టను, తర్వాత పెడతాను. ఇది మాగాయ పచ్చడి అంటే చిన్న చిన్న ముక్కలు.
ఇలా కలుపుకోండి కావాలంటే మీరు కూడా చిన్న చిన్న ముక్కలు కోసి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్. Bye friends.